విశ్వబ్రాహ్మణులు వడ్రంగి లేనిది ఊరు లేదే, వడ్రంగి లేనిది ఊరే లేదే. విశ్వబ్రాహ్మణులు పంచకర్మలు లేకపోతే గ్రామం లేదు, మయసభ లేదు, దేశ నిర్మాణమే లేదు. కానీ దరిద్రమంతా పేదరికమంతా ఏ కులం దగ్గర ఉంటుందో తెలుసా? ఒక్కసారి ఆ పంచకర్మల వడ్లోళ్ళ ఇంటికి పోయిరాండి, ఎంత పేదరికం ఉంటుందో. రాజ్యంలో వాళ్ళ వాసనే లేదు, అధికారంలో వాళ్ళ వాసనే లేదు. తెలంగాణ అంటే వృత్తి, కుల వృత్తులు, అట్టడుగు కులాల నిలయం ఇది. వడ్రంగులకు రాజ్యంలో స్థానం లేదు. 40 లక్షల మంది ఉన్న గౌన్లోళ్ళు, 40 లక్షల మంది ముదిరాజులు, 40 లక్షల మంది యాదవులు, ఏ కులానికి రాజ్యంలో స్థానం లేదు. కుమ్మరోళ్ళు.